సత్యరాజ్ హైదరాబాద్లో ఓ చిన్న మెస్ నడుపుతూ బతికే వ్యక్తి. అతని కొడుకు చిన్న NTR జాలీగా తిరిగే కుర్రాడు. తండ్రి కొడుకుల మధ్య బీభత్సమైన సెంటిమెంట్. అతనికో పెద్దింటి లవ్వర్ సమంత, బాగా డబ్బున్న ప్రకాష్ రాజ్ కూతురు. ఒకరోజు నాకు నువ్వేమిచ్చావు నాన్న అని అలిగి నిలదీసిన కొడుకు తండ్రి మెస్ స్టోర్ రూములోకి తీసుకెళ్లి నేలలో ఉన్న డంప్ తెరిచి చూపిస్తాడు. డంప్ నిండా కుప్పలు తెప్పలుగా ఎప్పుడో రద్దయిన 1000 రూపాయల నోట్ల కట్టలు కనపడతాయి. ఆశ్చర్యపోయిన కొడుకుతో తండ్రి ఫుల్ ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు. రామరాజ్ పంచెల్లో కనపడే సత్యరాజ్ది సీమలో కప్పట్రాళ్ల మడుగు. అతను ప్రజల్ని కన్నబిడ్డల్లా పాలించే ఫ్యాక్షనిస్టు. ఊళ్ళో ఉన్న 1000 ఎకరాల్లో అతను 500 ఎకరాలకు అధిపతి. మిగతాది పేద ప్రజలవి. అక్కడ ఎకరం ధర 2 లక్షలు. 1000 నోట్లు రద్దవుతాయని ముందుగానే దొంగచాటుగా తెలుసుకున్న పారిశ్రామికవేత్తలు ప్రకాష్ రాజ్, ముఖేష్ ఋషి అక్కడి ప్రజల బాగు కోసం శంకిని స్టీల్స్ అనే పరిశ్రమను పెడతామని, వేలాది మందికి ఉద్యోగాలు ఇస్తామని, పేదల భూమిని ఎకరం 25 లక్షలకి కొంటామని అడుగుతారు. నాది కొనడమెందుకు, ఊరికే ఇస్తా తీసుకోండి, కానీ రైతులకు మంచి రేటు ఇవ్వాలి అని అంటాడు ధర్మరాజు లాంటి సత్యరాజ్. అలా వద్దు, చాలా తక్కువ రేటుకే రిజిస్ట్రేషన్ చేద్దాం, కానీ మేమిచ్చే బ్లాక్ మనీని పేదలకు పంచండి అని తనని బలవంత పెట్టి ఒప్పిస్తారు విలన్లిద్దరూ. మిగతా రైతులందరినీ భూమి అమ్మమని తన పూచీగా ఒప్పిస్తాడు సత్యరాజ్. అలా 1000 ఎకరాలు అమ్మేసి రిజిస్ట్రేషన్ జరిగిన మధ్యాహ్నమే డబ్బంతా 1000 నోట్ల రూపంలో ముట్టజెబ్బుతారు విలన్లు. సాయంత్రం దర్బారు పెట్టి సత్యరాజ్ తన డబ్బుతో సహా అందరికీ 1000 నోట్లు పంచుతున్న వేళ టీవీలో 1000 నోట్లు ఇమీడియట్ ఎఫెక్ట్తో రద్దు చేస్తున్నట్లు ప్రధాని ప్రకటిస్తాడు. అప్పుడు NTR వయసు 6 ఏళ్లు. తర్వాత జనం సత్యరాజ్ నిజాయితీని అనుమానించి అతని మీద తిరగబడి అవమానిస్తారు. అది చూడలేక సత్యరాజ్ భార్య సుధా ఆత్మహత్య చేసుకుంటుంది. అలా సర్వస్వం కోల్పోయి కూకట్పల్లో మెస్ పెట్టుకుని మారువేషంలో సత్యరాజ్ బతుకుతూ ఉంటాడు. తమ బ్లాక్ మనీ అంతా అఫీషియల్గా మార్చుకుని 1000 ఎకరాలు నొక్కేసిన ప్రకాష్ రాజ్, ముఖేష్ ఋషిలు అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టి ప్రభుత్వం నుండి రాయితీలు పొంది అదే సీమ ప్రజల్ని కూలీలుగా మార్చి ఫ్యాక్టరీ షేర్లు మార్కెట్లో అమ్మి లక్షల కోట్లు వైట్ మనీకి అధిపతులైతారు. ముఖేష్ ఋషి కూతురు కాజల్ హైదరాబాద్లో చదువుతుంటుంది. తన తండ్రికి సీమ ప్రజలకి జరిగిన అన్యాయానికి రక్తం మరిగిన NTR కాజల్ను ప్రేమిస్తున్నట్లు ట్రాప్ చేసి ఇద్దరు విలన్ల మీద అదే 1000 రూపాయల నోట్ల సహాయంతో ఎలా మట్టి కరిపిస్తాడనేదే మిగిలిన కథ. క్లైమాక్స్ వండే బాధ్యత ఇక కొరటాల శివ, సుకుమార్, త్రివిక్రమ్ లాంటి వాళ్ళదే.